स्वामीनारायण भगवान की जय, अक्षर पुरुषोत्तम महाराज की जय, गुणातीतानंद स्वामी महाराज की जय, भगत जी महाराज की जय, शास्त्री जी महाराज की जय, योगी जी महाराज की जय, प्रमुख स्वामी महाराज की जय, प्रकट गुरु हरि महंत स्वामी महाराज की जय, अक्षर पुरुषोत्तम महाराज की जय, सूरत अक्षरधाम మహోత్సవ్ की జై జై జై. మనముంటున్న ఈ బ్రహ్మాండ వాసులం చాలా చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఈ అనంతకోటి విశ్వంలో మన బ్రహ్మాండంలో మనకి ప్రాప్తి అయింది సత్పురుషుడితో జీవించడం. సత్పురుషుడు అక్షర బ్రహ్మ, గుణాతీత గురువు అని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. భగవద్గీతలో ఎనిమిదో అధ్యయనంలో శ్రీకృష్ణుడు ఈ అక్షర బ్రహ్మ యోగాన్ని ప్రతిపాదిస్తూ అక్షర బ్రహ్మ ద్వారా పరబ్రహ్మ దగ్గర మనకి మార్గం దొరుకుతుందన్నమాట. ఈ సత్పురుషుడి యోగం అవ్వాలంటే సత్పురుషుడిని మనం ప్రసన్నం చేయాలి. అప్పుడే అక్షర బ్రహ్మ సత్పురుషుడి ద్వారా మనకి పూర్ణ పురుషోత్తమ నారాయణ సంపూర్ణ దర్శనం భాగ్యం మనకి కలుగుతుంది. మరి మనము మన పూజా విధానంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందులో భాగంగా హారతి అష్టకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దానికంటే ముందు మనం ఈ కథామృతంలో హారతి విషయాలు తెలుసుకునే ముందు ఈ సత్పురుషుడు యోగం మనకి ఎలా కలిగింది అన్నది సంక్షిప్తంగా ముందు తెలుసుకుని ఆ తర్వాత కథామృతంలోకి వెళ్దాం. మనముంటున్న ఈ బ్రహ్మాండంలో పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో సాక్షాత్తు పూర్ణ పురుషోత్తమ నారాయణుడు అక్షర బ్రహ్మ సమేతంగా అక్షరధామ సమేతంగా మూడు ఏప్రిల్ రాత్రి పది గంటల పది నిమిషాలకి అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో జననం తీసుకొని చిన్నతనంలో తన నామకరణ ఘనశ్యాముడు హరికృష్ణ అని హిమాలయాల నుంచి వచ్చిన మార్కండేయ ముని ద్వారా నామకరణ జరుగుతుంది. పదకొండు సంవత్సరాల లోపునే అద్భుతమైన లీలలను ప్రదర్శిస్తూ సకల సనాతన ధర్మ శాస్త్ర జ్ఞానాన్నంతా కూడా వారు అధ్యయనం చేసి పదకొండో ఏట తల్లిదండ్రులకి అక్షరధామంలో స్థిర నివాసం పొందపరిచి ఇంకా పదకొండు ఏట గృహత్యాగం చేసి నీలకంఠవర్ణ నామకరణతో భారతదేశం అంతా పన్నెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ఏడు సంవత్సరాల ఒక నెల పదకొండు రోజులు పాదయాత్ర చేస్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే అక్టోబర్ మాసంలో మానస సరోవర్ కూడా ఆరు నెలల ప్రయాణం జరుగుతుంది. ఈ వెళ్ళిన ప్రతి తీర్థక్షేత్రంలో మనకి అనాది పంచతత్వాలు ఏంటి అని ప్రతి పండితుణ్ణి అడుగుతూ ఉంటారు. కానీ అప్పటి వరకు మనకి తెలిసిన తత్వాలు ఆత్మ పరమాత్మ, ఆదిశంకరాచార్యులు ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంతంలో ఆత్మ మాయ పరమాత్మ మనకి విశిష్ట అద్వైత సిద్ధాంతంలో ప్రతిపాదించిన రామానుజులు గారు ప్రతిపాదించిన సిద్ధాంతం. ఆ తర్వాత వచ్చిన వల్లభాచార్యులు, నింబార్కాచార్యులు, చైతన్య మహాప్రభు వీరందరూ కూడా శుద్ధ ద్వైతమని, ద్వైత అద్వైతమని ఇదే మారి మారి చెప్పారు. కానీ నాలుగు ఐదు తత్వాలు ఎవరు చెప్పలేకపోయారు. ఇప్పుడు ఈ భారతదేశ పర్యటన అయిన తర్వాత ఈ నీలకంఠ స్వామి గుజరాత్లోని లోజ్ గ్రామంలో రామానంద స్వామి ఆశ్రమానికి విచ్చేసినప్పుడు అక్కడ ముక్తానంద స్వామి వరిష్ఠ సంతువు జీవుడు, ఈశ్వరుడు, మాయ, బ్రహ్మ, పరబ్రహ్మ అన్న ఐదు తత్వాలని తెలియజేయడం జరుగుతుంది. ఇంకా అప్పటి నుంచి తర్వాత కాలంలో ఆశ్రమ బాధ్యతలు స్వీకరించడం, రామానంద స్వామి దేహ త్యాగం చేయడం, తర్వాత ప దేహత్యాగం చేసిన పన్నెండు రోజు స్వామినారాయణ మహామంత్రాన్ని ఉపదేశించడం. ఆ స్వామినారాయణ మహామంత్రాన్ని ఉపదేశించ కూడా ముందు భాగం స్వామి అంటే అక్షర బ్రహ్మ, నారాయణ అంటే పరబ్రహ్మ. ఆ ఇద్దరు కలయిక మంత్రాన్ని కూడా మహామంత్రాన్ని హారతిలో పాటు గానం చేస్తూ ఆ తర్వాత ఇంకా ముప్పై ఒక్క సంవత్సరాలు సుదీర్ఘంగా ఊరు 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 తిరుగుతూ బ్రహ్మ విద్యతో కూడిన ముక్తి మార్గ జ్ఞానాన్ని అందిస్తూ వచ్చారు. నలభై తొమ్మిదవ సంవత్సరంలో వారు అక్షరధామానికి వెళ్ళిపోయే ముందు మనకి అక్షర బ్రహ్మ గుణాతీతానంద స్వామిని ప్రసాద రూపంలో ఇక్కడే ఉంచి ఆ తర్వాత కాలంలో ఆ అక్షర బ్రహ్మ భగజీ మహారాజ్, శాస్త్రీజీ మహారాజ్, యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్, ఇప్పుడు మనకి ప్రస్తుత ప్రకట గురు హరి మహన్ స్వామి మహారాజ్ దివ్య భవ్య దర్శన భాగ్యం కలుగుతుంది. ఆంధ్ర తెలంగాణ వాసులకి పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు twenty first twenty second December బాంబేలోని దాదర్ మందిరంలో నూట డెబ్బై నాలుగు భక్తులకి అద్భుతమైన దివ్య భవ్యమైన దర్శన భాగ్యం కలిగింది. దానికి ఆనందానికి అంతు లేకుండా ఉండింది. ఇంకా ఇవాళ కథామృతంలోని అంశము హారతి. మనకి గంగాహారతి రోజు జరుగుతుంటుంది. ఇంట్లో పూజా మందిరంలో కూడా గంగాహారతి మాదిరిగానే హారతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ హారతి విశిష్టత ఏంటి అంటే హిందూ ధర్మశాస్త్రంలో ఈ హారతికి చాలా పెద్ద పీట వేశారనమాట. ఆ హారతితో అష్టకము అని కూడా మనం గానం చేస్తూ ఉంటాం అన్నమాట. అష్టకంలో ఇంకా అద్భుతంగా వర్ణన చేసిన విషయాలు మనకి కానొస్తాయి అన్నమాట. అలా బచానముక్తం లోయ పదార్లో కూడా ముక్తానంద స్వామి అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తూ ఈ సంపద అంతా ఎంతున్నా కూడా మనకి హారతిని తిలకించకపోతే మనకి సంపూర్ణ ఆశీర్వాదం లబ్ధి కానట్టే అన్నది కూడా తెలియపరుస్తున్నారన్నమాట. ఈ స్వామినారాయణ సంప్రదాయంలో మనకి నీలకంఠ స్వామి స్వామి లోజి గ్రామానికి వచ్చినప్పుడు అక్కడ కృష్ణ ఆలయం ఉండేది. అయితే ఆ కృష్ణుడికి ఒక నెల రోజులు అయిన తర్వాత అప్పుడు ఈ లోజ్ గ్రామంలో ఆ కృష్ణ మందిరంలో కృష్ణుడి లీలలని పాడేవారన్నమాట. అయితే నీలకంఠవన్య స్వామి ఎప్పుడైతే అక్కడికి రావడం జరిగిందో, ఇంకా ఆశ్రమ బాధ్యతలు తీసుకున్న తర్వాత స్వామినారాయణ మహామంత్రాన్ని ఉపదేశించిన తర్వాత అక్కడ స్త్రీ పురుష మర్యాదగా ముందు మొదలుపెట్టారన్నమాట. స్త్రీలు ఒక పక్క కూర్చోవాలి, జెంట్స్ ఒక పక్క కూర్చోవాలి, లేకపోతే జెంట్స్ ముందు కూర్చొని తర్వాత లేడీస్ కూర్చోవాలి. ఎందుకంటే సాధువులు చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి వారికి అష్టప్రకార వైరాగ్యంగా వారు జీవించాల్సి ఉంటుందన్నమాట. అందుకని మనం కొంచెం దూరంగా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది, నిష్టగా ఉంటుంది. అయితే ఈ హారతి ఈ ఇప్పుడున్న హారతి కంటే ముందు మనకి ముక్తానంద స్వామి రాసిన హారతి గేయాన్నే మనం పఠించేవారు. ఇప్పటికి కూడా ఆ ముక్తానంద స్వామి రాసిన హారతియే వర్తాల్ మందిరంలో, రాజకోట్ మందిరంలో, జామ్నా జబల్పూర్ లో ఇవన్నిట్లలో కూడా మనకి చాలా విశిష్టంగా హారతిని పూర్ణాతి శ్లోకాన్ని కూడా ఐదు సార్లు పఠిస్తూ ఉంటారన్నమాట. అయితే హారతి ముక్తానంద స్వామి ఎలా రాశారు, దానికి కూడా ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఉంది. అయితే ఈ అనాది పంచతత్వాలు చెప్పిన తర్వాత నీలకంఠవర్ణ స్వామి నామాన్ని సహజానంద స్వామి అని రామానంద స్వామి నామకరణం చేస్తారు. ఆ సహజంగానే ఆనంద స్వరూపుడు అని చెప్పి అలా నామకరణం చేయడం జరుగుతుందన్నమాట. కానీ ముక్తానంద స్వామి చాలా అనేక తెలివితేటలు ఉన్నా కూడా, జ్ఞానం ఉన్నా కూడా ఆ ప్రకట భగవంతుణ్ణి చూడలేకపోయాడు అనమాట. అయితే ఒకరోజు ఉదయం ఆ చెరువుగట్టు దగ్గరికి వెళ్తున్నప్పుడు ముక్తానంద స్వామికి రామానంద స్వామి చుట్టుపక్కల ఎవరు నీ దర్శనం కలగకుండానే వారికొకరికి దర్శనమిచ్చి, నీకు ఇలా నీతో పాటు ఉన్న సహజానంద స్వామి ఎవరు అనుకుంటున్నావు, ఆయనే సాక్షాత్తు పూర్ణ పురుషోత్తమ నారాయణుడు. కానీ ఒకసారి దివ్య స్వరూపంతో నా స్వరూపము నీలోకటికి వచ్చి ఒకసారి నా కళ్ళ ద్వారా నువ్వు చూడు, ఆ తర్వాత నీకు అర్థమవుతుంది ఆయన ఎవరు అని చెప్పి రామానంద స్వామి ముక్తానంద స్వామి కన్ను విప్పు చేయడంతో ఇమ్మీడియట్గా ముక్తానంద స్వామి ఏం చేస్తాడంటే తనకి అక్కడ చెరువు గట్టు దగ్గర చిన్న చిన్న పసుపు పూలు కనబడతాయి అన్నమాట. అవన్నీ కూడా జాగ్రత్తగా చెక్కి ఇప్పటికీ ఉంటాయి, ఇంకా కొంత తెంపేస్తున్నారు కాబట్టి అది తక్కువగా ఉంటాయి. అవి ఆ పూలతోని ఒక మంచి మాలని తయారు చేసి ఆ మాలని సహజానంద స్వామి మెడలో వేస్తారన్నమాట. అప్పుడు అది ఎందుకు వేశారు ఏంటి అని ఎవరు క్వశ్చన్ చేయలేదు. అలా అది వేసిన వెంటనే అప్పుడు ఏ గురుదేవ ఏ గురుదేవ అని ఒక గేయాన్ని, హారతి పాటని రాయడం జరుగుతుందన్నమాట. ఆ హారతి పాటని రెండు వేల ఇరవై వరకు బేపేస్ట్లో కూడా అలాగే పా పాట కంటిన్యూ అవుతూ వచ్చిందన్నమాట. ఏంటంటే అందులో విశిష్టత ఏంటంటే ముక్తానంద స్వామి చాలా అద్భుతంగా ఆ హారతిని రాయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో మరికొందరు కూడా వివిధ హారతులు రాయడం జరిగింది. రెండు వేల ఇరవైలో పూజ్య మహన్ స్వామి గారు భద్రేస్వామి గారిని పిలిచి ఆ ఆచార్యుల ద్వారా తన మనోభావాన్ని వ్యక్తపరిచి ఇంకా దానికి అనుగుణంగా అతి తక్కువ సమయంలో ఇలా నాకు ఒక కొత్త హారతి, మంచి మాటలు, మంచి పాయింట్స్ పెట్టేసి ఇమ్మీడియట్గా కావాలి అని చెప్పి ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా కరోనా అయిపోయింది. కరోనాలో చాలా కష్టాలు పడ్డా కూడా ఆ భద్రేస్వామి గారు ఆజ్ఞ ఉపాసనతో ఇప్పుడు మనము హారతిని ఎలా అయితే పాడుతున్నామో అదే హారతిని రామ్ ఇక్కడ మనం ఇప్పుడు లభ్యమైంది. అయితే అందులోని ప్రతి మాట, ప్రతి వాక్యము చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది అర్థం చేసుకోవాలన్నమాట. అంతేకాదు అక్కడ లాస్ట్లో శాస్త్రీజీ మహారాజ్ ద్వారానే అది అంత నిరూపణ అయిందని కూడా వారు తెలియజేయడం జరుగుతుంది అన్నమాట. ఇలా ఒక హారతి విషయాన్ని కనుక మనము చిన్న హారతి విషయాన్ని తెలుసుకుంటే ఎంత అనుభూతి పొందుతున్నామో, అలాగే అక్షరధామంలో ప్రతి యాక్టివిటీ, ప్రతి సేవకి కూడా పూర్వ వృత్తాంతం ఉంటుంది. అది కనుక కొంచెం మనం పార్టిసిపేట్ చేసి ఇలా చిన్నగా తెలుసుకుంటుంటే మనకి అద్భుతమైన జ్ఞానము మన సొంతమవుతుంది. శ్రీ స్వామినారాయణ భగవానికి జై.